పోలీసులు ఒక చోట కాపు కాశారు. అనుకున్నట్లుగానే నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా పోలీసుల కంటపడ్డారు. అలర్ట్ అయ్యేలోపే పోలీసులను చూసి పరుగులు పెట్టారు. దీంతో వెంబడించి చేజ్ చేసి మరీ పట్టుకున్నారు. కట్ చేస్తే కారులో సీన్ చూసి షాక్ అయ్యారు పోలీసులు. పోలీసులు ఎంత నిఘా పెట్టినా గంజాయి స్మగ్లర్లు ఖాకీల కళ్ళు కప్పేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టలోని లబ్బూరు జంక్షన్ వద్ద పోలీసులు తనిఖీలు చేస్తుండగా బరడ గ్రామం వైపు నుంచి ఒడిశా రిజిస్ట్రేషన్ నెంబర్ గల విటారా బ్రీజా కారు వస్తోంది. పోలీసులకు నలుగురు అనుమానాస్పదంగా కనిపించారు. కారు ఆపే ప్రయత్నం చేశారు. ఇంతలో పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేశారు. ఎలాంటైన పోలీసులు వారిని వెంబడించారు. ఎట్టకేలకు పట్టుకునేసరికి కారులో గంజాయి గుట్టు బయటపడింది. కారులో ఇరవై కేజీల గంజాయి గుర్తించిన పోలీసులు వాహనంతో పాటు గంజాయి, అరవై వేల రూపాయల నగదు సీజ్ చేశారు పోలీసులు. పట్టుబడిన నలుగురు ఒడిశా మల్కన్గిరికి చెందిన వారిగా గుర్తించారు.